హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. రాష్ట్రంలో సొంత భూమి కలిగి ఉన్నటువంటి వారికి, రైతులకు, కౌలు రైతులకు, చేసుకునే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత కింద 5,000 రూపాయలైతే, PM Kisan 21వ విడత కింద 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు అయితే రిలీజ్ కాబోతున్నాయన్నమాట. అయితే వీటి కోసం చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నమాట. ఇప్పటికే ఈ పథకం కింద విడుదల కావాల్సిన నిధులు పలుసార్లు అయితే వాయిదా అయితే వేయడం జరిగింది. నేను వచ్చేసి ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎప్పటి నుంచి ఏ డేట్ నుంచి రైతుల ఖాతాలోకి ఈ రెండు పథకాలు సంబంధించిన డబ్బులు బ్యాంక్ అకౌంట్లో జమ అవ్వచ్చు, అలానే ఈ పథకం జమ కావాలంటే ఏం పనులు చేసుకోవాలి, అలానే ఏ డబ్బులు పడకుండా ఏం చేయాలనే విషయాలు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలానే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్గా చేయండి. ఇలా తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ ద్వారా మీకు ఉచితంగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇంకా లేట్ చేయకోకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు పథకాలకు సంబంధించి ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. మనకు నష్టంలో రైతులు అందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద జమ అయ్యేటువంటి రెండో విడత 5,000 రూపాయలు, అలాగే PM Kisan 21వ విడతకి సంబంధించి 2,000 రూపాయల కోసం అయితే రైతులు ఎంతగానో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ పథకాల కింద విడుదలయ్యే నిధులు ఇప్పటికీ ఒకటి లేదా రెండు సార్లు అయితే వాయిదా వేయడం జరుగుతుందన్నమాట. ముందుగా PM Kisan పథకం సంబంధించి నిధుల గురించి అయితే చెప్తాను. PM Kisan కింద ప్రతి ఏటా కూడా మనకు ప్రతి రైతుకు కూడా 6,000 రూపాయలు అయితే ఒక్కొక్క రైతుకు కూడా రావడం జరుగుతుంది. అది కూడా సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే. కౌలు చేసుకున్న రైతులకు ఈ PM Kisan అనేది వర్తించదన్నమాట. దీనికి సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళకైతే రావు. సో ప్రతి ఏటా కూడా 6,000 రూపాయలు మీకు 3 విడతల వారీగా అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే మనకు కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అమల్లోకి వచ్చాక ఈ అన్నదాత సుఖీభవ అనే పేరుతో సొంత భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు ప్రతి రైతుకు ఏటా ఏటా కూడా 14,000 రూపాయలు అయితే 3 విడతల వారీగా అందజేస్తామని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకొని రావడం అయితే జరిగిందన్నమాట. ఇది కూటమి ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అలానే సెంట్రల్ గవర్నమెంట్ రెండు ఇచ్చే పథకాల అన్నింటికి కూడా కలిపి వేశారన్నమాట.
20,000 రూపాయలు ప్రతి ఏటా కూడా రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. అలానే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే ఏ రోజునైతే రిలీజ్ చేశారో అదే రోజున అదే టైంకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు రిలీజ్ చేయవలసి ఉంది కదా, అది అదే డేట్న అదే టైంన అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఒక చిన్న అంటే అదే రోజున అదే టైంకి పడకపోవచ్చు, కానీ మరుసటి రోజు అయినా సాయంత్రంలో పైన మీకు జమ కావడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మొట్టమొదటిగా తెలుసుకున్న విషయం ఏమిటంటే పిఎం కిసాన్ నిధులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనే విషయం అనేది తెలుసుకోవాలి. పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి ఆటోమేటిక్గా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేవన్నమాట. సో పిఎం కిసాన్ డబ్బులు తెలుసుకుంటే చాలు, ఇంకా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు కూడా ఆ రోజే అందడం జరుగుతుంది. ఇప్పటికే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అయితే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ కూడా 21వ విడత కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరికైనా 20 విడత ఇంకా పెండింగ్లో ఉన్నట్లయితే మీరు అయితే ఈకేవైసీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి, కంప్లీట్ అయ్యిందో లేదో, పెండింగ్లో ఉందో. అలానే ఏం చెక్ చేసుకోవాలి, బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే మీకు 21వ విడతతో కలిసి 20వ విడత కూడా డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇకపోతే 21వ నిధులు, 21వ విడతకు సంబంధించిన నిధులు ఆల్రెడీ మనకు ఇండియాలో వచ్చేసి మనకు కొన్ని స్టేట్స్లో అయితే రిలీజ్ చేశారన్నమాట. ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అంటే జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ అటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ ఉంటుంది కదా, వారికి వచ్చేసి 2,000 రూపాయల చొప్పున ఆ వరదలు వచ్చినప్పుడు అక్టోబర్ నెలలోనే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో రిమైనింగ్ స్టేట్లో దీపావళి పండుగ కానుకగా అంటే దీపావళి ముందైనా దీపావళి తర్వాత అయినా రిలీజ్ చేస్తామని ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే వాయిదా అయితే వేయడం జరిగింది. ఇంకా ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అసలు రిలీజ్ చేస్తారా లేదా, ఈ నవంబర్లో రిలీజ్ చేస్తారా లేదా అనే విషయం తెలుసుకుంటే, ఇకపోతే ఈ నెల 6వ తేదీన బీహార్ తొలి ఎన్నికలైతే జరగబోతూ ఉన్నాయి. దాని తర్వాత 14వ తేదీన రెండవ విడత బీహార్ ఎన్నికల అయితే జరగబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరికీ కూడా పిఎం కిసాన్ పథకం కింద వచ్చే 2,000 రూపాయలే కాకుండా అదనంగా ఇంకొక పథకానికి సంబంధించి 3,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 చొప్పున 12,000 చొప్పున అయితే జమ చేస్తారు. సో కాబట్టి ఇన్ కేస్ రిలీజ్ చేసేటువంటి అయితే 6వ తేదీ వరకు అయినా రెండో వారంలో అయినా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఏ రోజు పిఎం కిసాన్ డబ్బులు రిలీజ్ చేస్తారో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేస్తారు. కాబట్టి రైతులు కూడా ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీకు డబ్బులు రిలీజ్ చేసిన వెంటనే మీకు డబ్బులు జమ కావాలంటే రైతులందరూ కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేవి, బ్యాంక్ డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే చెక్ చేసుకున్నట్లయితే మీరు ఒక క్లారిటీ అయితే ఉంటుందన్నమాట. మాకు డబ్బులు వస్తుందనే నమ్మకం అయితే ఉంటుంది. సో అందరూ కూడా చెక్ చేసుకోండి. మనకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో వారంలో అంటే నవంబర్ రెండో వారంలో అయితే డబ్బులు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో అందరూ కూడా ఎన్పిసిఐ లింక్, ఈకేవైసీ కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవడం చాలా బెటర్. సో ఈ పథకానికి సంబంధించి ఈ డీటెయిల్స్ అండి మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. Please subscribe my channel. Thank you for watching.